మాజీ మంత్రి హరిరామ జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పటి వరకు ఆయన janasena పార్టీలో పీఏసీ సభ్యుడిగా ఉంటూ వచ్చారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆయన పవన్ కళ్యాణ్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంతర్గత మీటింగుల్లో పవన్ కళ్యాణ్ బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నదానికి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారు. జగన్మోహన్ రెడ్డిని కలిసి పార్టీ కండువా కప్పుకున్న తర్వాత మీడియాతో మాట్లాడారు. కొన్ని టీవీ ఛానళ్ళకు ఆయన ప్రత్యేకంగా ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. ఆ సందర్భంగా పలు అంశాలను బయటకు వెల్లడించారు. janasena అన్నది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలాగా మారిపోయిందని అన్నారు. అక్కడ అంతర్గత ప్రజాస్వామ్యమే లేదు, ఎవరూ ప్రశ్నించడానికి వీలు ఉండదు, ప్రశ్నిస్తే తీవ్రంగా స్పందిస్తారు. ఇలా ఎవరూ ప్రశ్నించకూడదు అని పవన్ కళ్యాణ్ అనుకున్నప్పుడు ప్రజాస్వామ్యంలో పార్టీ పెట్టకుండా పార్టీ మూసేసుకొని ఇంట్లో కూర్చోవాలని కూడా ఆయన వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయాలని ఎనభై ఎనిమిదేళ్ల వయసులో హరిరామ జోగయ్య పలు కీలకమైన సలహాలు ఇస్తూ ఉంటే ముద్రగడను, హరిరామ జోగయ్యను మొన్నటి సభలో కించపరిచేలా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. దీనికి రెండు నెలల్లోనే తగిన ఫలితాన్ని పవన్ కళ్యాణ్ అనుభవిస్తారని కూడా సూర్యప్రకాష్ చెప్తున్నారు. దాంతోపాటు ఆయన పీఏసీ సమావేశాలకు పిలుస్తారు ఎప్పుడైనా కానీ అక్కడ పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి ఎలా ఉంటుంది అన్నదానికి ఒక ఉదాహరణ చెప్తూ, పీఏసీ సమావేశాలకు మమ్మల్ని అందరినీ పిలుస్తారు, మేమంతా వెళ్ళి అక్కడ కూర్చున్న తర్వాత నాదెండ్ల మనోహర్ ముందే వచ్చి వాళ్ళు లోపల ఏమనుకున్నారో అందుకు సంబంధించి ఒక లైన్ చెప్తారు. ఆ తర్వాత మిగిలిన సభ్యులంతా కూడా ఆ లైన్కి అనుగుణంగానే మాట్లాడాల్సి ఉంటుంది. ఎవరైనా ఆ అభిప్రాయానికి భిన్నంగా సొంత అభిప్రాయాన్ని వెల్లడిస్తే మాత్రం పవన్ కళ్యాణ్ ఆ సమావేశాల్లోనే చాలా తీవ్రంగా భయంకరంగా రియాక్ట్ అవుతారు అని కూడా సూర్యప్రకాష్ చెబుతూ ఉన్నారు. ఇప్పటం సభ ముగిసిన తర్వాత పీఏసీ సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశానికి వచ్చిన గుంటూరు పార్టీ జిల్లా అధ్యక్షుడు గాది వెంకటేశ్వరరావు, ఆయన చదువుకున్న వ్యక్తి, అడ్వకేట్, ఆయన వచ్చి ఆ సమావేశంలో తన అభిప్రాయం వెల్లడిస్తూ ఇప్పటం సభని చాలా మంది ఆడియో ఫంక్షన్ లాగా, అదేదో సినిమా ఫంక్షన్ లాగా ఉంది అని మాట్లాడుకుంటున్నారు, నా అభిప్రాయం కూడా అదే అని ఆయన అనేశారు. దాంతో పవన్ కళ్యాణ్ చాలా భయంకరంగా సీరియస్ అయిపోయారు. ఆయన మాటలు చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా భయ భయపడిపోయారు. అదే సమావేశంలో కందుల దుర్గేష్ను పవన్ కళ్యాణ్ ఎంత దారుణంగా మాట్లాడారు నేనే ప్రత్యక్ష సాక్షిని. అదే సమావేశంలో ఒక బీసీ మహిళను కూడా దారుణంగా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ఇలా ఉంటుంది అక్కడ పరిస్థితి, ఎవరు అభిప్రాయం చెప్పేందుకు కూడా అవకాశం ఇవ్వరు అని కూడా సూర్యప్రకాష్ చెప్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీతో పొత్తుల అంశాన్ని కూడా పీఏసీలో చర్చించలేదు, ఎవరికీ చెప్పలేదు, సొంతంగా నిర్ణయాలు తీసేసుకున్నారు. తనతో పాటు పొత్తులో ఉన్న బీజేపీకి కూడా పవన్ కళ్యాణ్ ఆ విషయం చెప్పకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు. టికెట్ల కేటాయింపులో కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నాయని కూడా సూర్యప్రకాష్ ఆరోపించారు. ఎప్పటి నుంచో పార్టీ పెట్టినప్పటి నుంచి అనేక మంది సీనియర్లు ఉంటే వారందరినీ పక్కన పడేసి బయట నుంచి వస్తున్న వ్యక్తులకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఎలా ఇస్తున్నారని కూడా సూర్యప్రకాష్ ప్రశ్నించారు. మచిలీపట్నం ఎంపీగా పార్టీలో సమర్థులు ఉన్నప్పటికీ వైసీపీ నుంచి వచ్చిన బాలశౌరికి ఎందుకు టికెట్ ఇవ్వాలనుకుంటున్నారని ప్రశ్నించారు. అసలు పార్టీ కండువా కప్పుకున్నారో లేదో కూడా తెలియని కొణతాల రామకృష్ణను అప్పుడే అభ్యర్థిగా ఎలా ప్రకటించారని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. సొంత ఇదేమన్నా కుటుంబ పార్టీనా, నాగబాబు అనకాపల్లి ఎంపీ టికెట్ ఎలా ఇస్తున్నారు అని కూడా ప్రశ్నించారు. వంగవీటి రంగాను హత్య చేసింది ఎవరో ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు.
లేదు, గెలుపు గుర్రాలు కాబట్టి బయట నుండి వచ్చిన వాళ్ళకే టికెట్లు ఇస్తాము అని అనాలనుకుంటే ఇన్నేళ్ల పాటు పార్టీని నడపడం ఎందుకు, అనేక మంది చేతుల కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టించడం ఎందుకు అని కూడా సూర్యప్రకాష్ ప్రశ్నించారు. ఈ రాష్ట్రంలో మూడు పాయింట్ ఐదు శాతం జనాభా ఉన్న కమ్మవారికి ఇస్తున్న టికెట్లెన్ని janasena టీడీపీ కూటమి తరఫున, ఇరవై రెండు శాతం ఉన్న కాపులకు ఇస్తున్న టికెట్లెన్ని అని కూడా ప్రశ్నించారు. ఇప్పటికే ఇరవై రెండు టికెట్లను కమ్మవారికి ఇచ్చేశారు, మరో పదిహేను సీట్లు కూడా ఇస్తారని చెబుతూ ఉన్నారు. అదే కాపులకు మాత్రం ఇరవై రెండు శాతం జనాభా ఉన్నప్పటికీ కేవలం పది సీట్లు ఇచ్చేందుకు సిద్ధపడుతున్నారని కూడా. విజయవాడలో వంగవీటి రంగాన్ని ఎవరు హత్య చేశారో అందరికీ తెలుసు. ఆ హత్యలో ప్రమేయం ఉన్న ఒక మందుల మందుల కంపెనీ యజమాని మనముడు ఇప్పుడు janasena పార్టీ తరఫున ఒక ఎంపీ టికెట్కు ప్రయత్నిస్తూ ఉన్నారు. దాంతోపాటు మొన్నటి సభలో, జెండా సభలో పవన్ కళ్యాణ్ కాపు సీనియర్ నేతలందరినీ అవమానించేలా వారి సలహాలు అవసరం లేదు అంటూ కేవలం చంద్రబాబు కళ్ళల్లో ఆనందం కోసం అంతమంది సమక్షంలో బహిరంగ సభలో కించపరుస్తూ మాట్లాడారు. ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు కాపులు వన్ సైడ్ అయిపోయారు. janasena పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని చేయాలని చాలామంది అనుకున్నారు, కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడును, లోకేష్ను ముఖ్యమంత్రి చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత కాపులంతా వన్ సైడ్గా వ్యతిరేకంగానే janasena టీడీపీ కూటమికి ఓట్లు వేయబోతున్నారని కూడా సూర్యప్రకాష్ చెబుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఎన్ని వందల కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ వచ్చిందో పవన్ కళ్యాణ్ నిజాయితీగా వెల్లడించగలరా అని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్లోని ఒక పార్టీ కార్యాలయంలో, janasena పార్టీ కార్యాలయంలో కేవలం అకౌంట్ సెక్షన్కి సంబంధించిన గదిలో మాత్రమే ఫైర్ యాక్సిడెంట్ ఎందుకు అయిందని కూడా సూర్యప్రకాష్ నిలదీస్తున్నారు. ఫైర్ యాక్సిడెంట్ అయితే కనీసం పోలీస్ కంప్లైంట్ కూడా బాధ్యతాయుతంగా ఎందుకు ఇవ్వలేదు అని కూడా ఆయన నిలదీస్తూ ఉన్నారు. సో వీటన్నిటిని భరించలేకే అంతర్గత ప్రజాస్వామ్యం అక్కడ లేదని తెలిసిన తర్వాతే, దాంతోపాటు తెలుగుదేశం పార్టీతో పొత్తు కుదిరిన తర్వాత పవన్ కళ్యాణ్లో వచ్చిన మార్పును చూసిన తర్వాతే తాను వైసీపీలో చేరినట్టు కూడా సూర్యప్రకాష్ చెబుతున్నారు. తన తండ్రి ప్రయాణం వేరు, తన ప్రమా ప్రయాణం కూడా వేరు అని చెప్తున్నారు. తాను రాజకీయ నాయకుడిని, తన తండ్రి మాత్రం సామాజిక వర్గానికి మంచి జరగాలన్న కోణంలో సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. ఇకపై తనను తన తండ్రిని వేరువేరుగా చూడాల్సిందిగా కూడా సూర్యప్రకాష్ విజ్ఞప్తి చేశారు.